పదిహేను వేలు వేసినా ఫ్రీ బస్సు పెట్టడం వల్ల చాలా దెబ్బతిన్నాం.
ఆ!
పదిహేను ఇరవై వేలు ఇచ్చినా కానీ దెబ్బే.
ఆ!
పదిహేను వేలు ఇస్తున్నారు ఫ్రీ బస్సు వల్ల ఆటో కార్మికులకు కిరాయిలు లేకుండా పోయినాయి. అది మటుకు వందకు వంద శాతం కరెక్ట్.
ఆ!
లేవు కిరాయిలు లేవు.
ఆ!
ఐదు వందలు తోలటమే గగనం అయిపోతుంది. ఇంటికి రెండు వందలు తీసుకెళ్తా కూడా గగనం అయిపోతుంది.
ఆ!
అంత దారుణంగా ఉంది మా పరిస్థితి.
ఓకే. అంటే ఎవరు ఎక్కట్లేదన్న ఆడోళ్ళు గాని, మగోళ్ళు.
ఎవరు బుక్ చేస్తున్నారన్న అసలు కిరాయిలు ఉంట్లా.
ఆ!
ఎవరైనా బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ పెట్టుకున్నా కానీ ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని చెప్పి ఆధార్ కార్డు చూసుకుని వెళ్ళిపోతున్నారు.
అంటే ఇప్పుడు లోకల్ యాప్ అనేది క్రియేట్ చేస్తా అని చెప్పి అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు.
ఏం యాప్ అండి
అదే ర్యాపిడోను ఊబర్ లాగా కాకుండా ఇది కొత్తగా
తీసుకోమనండి. ఆ గవర్నమెంట్ యాప్ ఉంటే మాకు మంచిదే.
ఆ!
ఈ ప్రైవేట్ యాప్లు తీసుకోవడం వాళ్ళ వల్ల వాళ్ళు బాగా సొమ్ము చేసుకోవడం తప్ప మాకు జేబులు ఖాళీ.
కేబుల్ ఖాళీయే. ఆ! ఇప్పుడు చూస్తున్నారుగా ఈ పదిహేను చూస్తున్నారు కదా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడే ఆటో వారిని ఎవరైనా కార్మికులు గుర్తించారని ఈ నెలలో జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం అంటారా ఈ ఈ పథకం తీసుకురావడం?
అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారే తీసుకొచ్చిన పథకం, ఆయన తప్పించి ఏ సీఎం మటుకు ఆ పథకం తేలా.
ఆ!
ఆటో వాళ్ళకి డబ్బులు వేయడం మటుకు ఆయనే. ఆయన వేసిన తర్వాత ఇప్పుడు ఈయన చంద్రబాబు నాయుడు కూడా వేస్తా అంటాడు.
కొనసాగిస్తున్నారు.
అది
ఆ! అంటే అందుకతం ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఇరవై సంవత్సరాలు సీఎంగా ఉన్నప్పుడు కూడా ఏమీ ఇలా చేయలే.
ఎవరు వేయలే, ఆటోలను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
ఆ! జగన్ గారు వచ్చినాక ఇలా ఫస్ట్ టైము.
అంతే. ఆయన వచ్చిన తర్వాతే ఆటో కార్మికులకి డబ్బులు పట్టడం ఏమైనా జరిగింది రాను.
ఆ! అంటే ఈ ఈ కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో తీసుకున్నారని చెప్పి అన్నారన్న.
ఎవరో జగన్ గారా?
ఆ!
తప్పు అది.
ఆ!
అసలు ఆటో వాళ్ళ జోలికి వచ్చిన వాళ్ళు లేరండి.
ఆ!
చెప్పేది అదే, బ్రేక్ ఇన్స్పెక్టర్లు కానీ ఎవరు కానీ మమ్మల్ని టచ్ చేసిన వాళ్ళు లేరు.
ఆ!
హ్యాపీ బతికాం.
బతికారు. ఇప్పుడు బాగా ఇబ్బంది ఉందా?
చాలా ఇబ్బంది, ఎటు వెళ్ళాలన్నా ఇబ్బంది అన్న.
ఆ! చలానాలు కానీ ట్రాఫిక్ కానీ.
తెలంగాణ ఫుల్.
ఇప్పుడు ఏంటంటే అవుట్ సైడ్ బయట బళ్ళు కూడా సిటీలోకి వస్తున్నాయి అంటున్నారు ఏంటి?
అసలు సిటీలో వందకి తొంభై శాతం బళ్ళు అవుట్ సైడ్ బళ్ళే ఉంటాయి.
ఆ!
బతకదాకా వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నాం. మాది అవుట్ ఆఫ్ బండి, నాది లోకల్ బండి ఏం కాదు కదా.
ఆ! ఆ!
తిరుగుతా తిరుగుతున్నాం అంతే.
ఓకే. Thanks sir.
GO వాళ్ళు ఇచ్చిన జీవోనే కదా.
ఆ!
గద్దె రామ్మోహన్ గారు అని బోడే ప్రసాద్ గారు ఇచ్చిన జీవో నాలుగు వేల ఐదు వందల బళ్ళకి అవుట్ ఆఫ్ బళ్ళకి పర్మిట్ ఇచ్చింది వాళ్ళే.
ఆ!
మరి వాళ్ళు ఇచ్చిన బళ్ళు తిరగకపోతే తిరగాలి కదా.
ఓకే.
జీవో ఇచ్చింది వాళ్ళన్నప్పుడు తిరగాలి కదా.
ఓకే అన్న.
అది.
Thanks.